హాయ్ అండి, MAB Telugu Channel స్వాగతం, సుస్వాగతం. సర్వేజన సుఖినో భవంతు. మీ ముందు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని వివరించదలిచాను. మనమందరం తెలుసుకోవాల్సినటువంటి గొప్ప భగవద్గీతలో ఉన్నటువంటి అధ్యాయం. భగవద్గీత మొత్తం తెలుసుకోవాలి, అందులో ఏమాత్రం సందేహం లేదు. అందులో భక్తి యోగం నుంచి మనం ప్రారంభిద్దాం. ఇప్పటిదాకా నేను 3 సార్లు భగవద్గీతని పూర్తిగా అన్ని అధ్యాయాలు, అన్ని శ్లోకాలు సంస్కృతంలో చదువుతూ దాని అర్థం తెలుగులో కూడా చదవటం జరిగింది. అదంతా మీకు వివరించాలి. ఖురాన్ కూడా నేను చాలాసార్లు చదివి ఉన్నాను. భగవంతుడు అంటే అందరికీ భగవంతుడు. ఆయన మనుషులందరినీ సృష్టించాడు, అందరినీ సమంగా చూస్తున్నాడు. ప్రకృతిలో ఏది ఏ మానవుడికి తక్కువగా ఇవ్వలేదు ఆయన. శ్వాస కానుంచి, శరీర యొక్క అస్తిత్వం కానుంచి, ఈ యొక్క పంచభూతాల అనుగ్రహం కానుంచి నీవు వాటిని వాడుకొని జ్ఞానం సంపాదిస్తావో, సంపద సంపాదిస్తావో, మంచి చేస్తావో, చెడు చేస్తావో, అందులో నీకు ఆ స్వేచ్ఛ ఇవ్వటం జరిగింది. ఆ స్వేచ్ఛని భగ్నం చేసి నీ స్వార్థానికి వాడితే నీది వ్యర్థ జన్మ. ఆ అన్నీ వాడుకొని మంచిని స్థాపించటానికి, దైవధర్మాన్ని స్థాపించటానికి, మంచిని పంచటానికి నీ జ్ఞానాన్ని, నీ అస్తిత్వాన్ని, ఈ పంచభూత శక్తిని నువ్వు ఉపయోగిస్తే నువ్వు కారణ జన్ముడివి. నువ్వు ఎలా జీవించాలో, కారణ జన్ముడిగా జీవించాలో, వ్యర్థ జన్ముడిగా జీవించాలో నీకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వటం జరిగింది. భగవంతుడే ఇచ్చాడు. ఆయన్ని సంస్కృత భాషలో చెప్తే సర్వేశ్వరుడు, అక్షర పరబ్రహ్మ అనటం జరిగింది. అదే అరబ్బీ భాషలో చెప్తే అల్లా అనటం జరిగింది. అదే హెబ్రీ భాషలో చెప్తే యెహోవా అనటం జరిగింది. మళ్ళీ మూడు ఎందుకు చెప్తున్నారు అని అంటే, కాలానుగుణంగా గ్రంథాలు పంపించాడు. ఆ గ్రంథాలు వచ్చిన భాషలో సృష్టికర్త అయిన దైవాన్ని ఏ పేరుతో పిలుస్తారో ఆ పేరుతో ఆయన ఆ జాతి ప్రజలకి పరిచయం అయ్యాడు. ఇది క్లియర్గా ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన మొట్టమొదటి అంశం. భగవద్గీత, వేదాల, ఉపనిషత్తుల ప్రకారం సర్వేశ్వరుడు, అక్షర పరబ్రహ్మ, విష్ణు, మరి అలాగే మహేశ్వరుడు అనేటటువంటి పేర్లతోని సహస్రనామాలు అంటారు. ఇక విషయానికి వస్తే భగవద్గీతలో ఇప్పటిదాకా 11 అధ్యాయాల వివరణ విన్న తర్వాత అర్జునుల వారు అడుగుతున్నారు, శ్రీకృష్ణుల వారిని అడుగుతున్నారు. 1వ శ్లోకం, 12వ అధ్యాయం. ఏవం సతతయుక్త ఏ భక్తాస్త్వం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా.
అర్జునుడు పలికిన ఓ కృష్ణ, అనన్య భక్తితో పూర్వోక్త రీతిగా నిరంతరము నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడవైన నీ సుగుణ రూపమును ఆరాధించువారును, ఇక్కడ చెప్తున్నాడు నీ సుగుణ రూపాన్ని ఆరాధించేవారును కేవలము, అక్కడ కామా పెట్టి కేవలము అక్షరుడు వగు అంటే, అక్షరం అంటే నాశరహితం, మరణం లేనటువంటి అక్షరుడు వగు సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తి భావముతో సేవించువారును కలరు. ఈ రెండు విధములైన భక్తుల ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులెవరు అని అర్జున వారు అడుగుతున్నారు. అర్థమైందా మీకు? అక్కడ సుగుణ రూపాన్ని ఆరాధించేవారు, నిరాకారాన్ని ఆరాధించేవారు, ఆకారాన్ని నిరాకారాన్ని ఇద్దరు భక్తులు ఉన్నారు. ఈ రెండు రకాల భక్తుల్లో ఎవరు యోగ విధులు, ఎవరు శ్రేష్ఠులు అని అడగటం జరిగింది. ఒకటో శ్లోకంలో అక్కడ ప్రశ్న అడగటం జరిగింది. 3, 4 శ్లోకాల్లో వివరణ శ్రీ భగవాన్ ఉవాచ అని చెప్పి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి ద్వారా ఆ భగవంతుడు అర్జున వారికి వివరణిస్తున్నాడు. అర్జున వారి ద్వారా సమస్త మానవాళికి ఈ వివరణ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అక్కడ మనం తెలుగు తెలుసుకుంటే, కానీ ఇక్కడ చెప్తున్నాడు, ఇంద్రియ సముదాయమును చక్కగా వశపరుచుకొనిన వారును, ఇంద్రియ సముదాయం అంటే పంచేంద్రియాలు మన అదుపులో ఉండాలి, చక్కగా వశపరుచుకోవాలట, చెడుల వైపు పోకుండా వాటిని ఆపుకోవాలి. ఇంకెంత గొప్పగా ఇంకో శ్లోకంలో చెప్తాడు. మనం చాలా భగవద్గీత ద్వారా చాలా తెలుసుకోవాలి. అలా ఎలా పోవాలి అంటే, పంచేంద్రియాలు ఏదైతే చెడు వైపు ఆకర్షితులు అవుతున్నాయో, ఒక తాబేలు దానికి అపాయం వచ్చినప్పుడు తన యొక్క ఇంద్రియ అన్ని కాళ్ళు, తలకాయ మొత్తం అన్ని నాలుగు కాళ్ళు తలకాయ లోపలికి లాక్కుంటుందో, అలాగా చెడు వైపు నిన్ను ఆకర్షించినప్పుడు చెడు వైపు వెళ్లకుండా నిన్ను నీవు అవయవాలని అలా లోపలికి లాక్కొని భగవంతుడికి భయపడుతూ నీ ఇంద్రియ సముదాయముని నువ్వే కాపాడుకోవాలి అని చెప్పి దైవం యొక్క ఆజ్ఞ. అలా కాపాడుకోని పక్షంలో చెడు వైపు నువ్వు ఆకర్షితుడివైతే దానికి తప్పనిసరిగా శిక్ష అనుభవిస్తావు అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ఇంద్రియ సముదాయమును చక్కగా వశపరుచుకున్న వారును సకల భూతములకును హితమునే కోరుచుండు వారును, సకల భూతాల హితం కోరాలట. సర్వ ప్రాణులను సమభావముతో చూసువారును, యోగులు అనబడుదురు. సర్వ ప్రాణుల్ని సమభావంతో చూడాలట. కానీ ఇలా సనాతన ధర్మం పేరుతోని వర్గాలుగా విభజించి రాజకీయ లబ్ధి పొందాలని, ఇంకేదైతే ధనప్రాప్తి పొందాలని ఏదో విధంగా వారు జనాల్ని విడగొట్టి జనాల మధ్య చిచ్చుపెట్టి తమ స్వలాభాన్ని పొందాలి అనేటటువంటి వారిని మరి సనాతన ధర్మంలో ఉన్నారా, వాళ్ళు తప్పిపోయారా అనే విషయం మనం పరిశీలించాలి. చెప్తున్నాడు, సర్వ ప్రాణులను సమభావంతో, మనుషుల్నే సమభావంతో చూసేవాళ్ళు వ్యవహారం కానట్ల. అర్థమైందా? హిందువుల ముస్లింల గొడవలు, ఇందులో మళ్ళీ తక్కువ కులాల వారు ఎక్కువ కులాల వారు. ఇంకా ఇప్పుడు చాలా పరిస్థితి మెరుగ్గా ఉంది. కానీ ఒకప్పుడైతే అగ్రకులాలు, మరి మన సాధారణ కులాలు, శూద్ర కులాలు అని చెప్పి నా చిన్నప్పుడు సంగతే, మంచినీళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న లోటాతో కానీ గ్లాస్తో కానీ ఇచ్చేవారు కదా. అక్కడ దాకా ఎందుకు, వారి బావిలో ఉన్నటువంటి నీళ్ళను కూడా మనం చేదుకొని ఇచ్చేవారు కాదు, తీసుకుపోని ఇచ్చేవారు కాదు. అంత అగ్ర కులాల వారి యొక్క, అగ్రకులాలంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను, శూద్ర కులాల వారిని అంత హీనంగా చూశారు. మనుషుల్నే సమంగా అందరినీ ప్రాణులన్నింటినీ సమభావంతో చూడమని ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు, భగవాన్ వాచ అని చెప్పి. అర్థమవుతుందా? సర్వ ప్రాణులను సమభావంతో చూసువారును యోగులు అనబడుదురు. యోగి అంటే నిజమైన దైవభక్తుడు, విశ్వాసి, మోమిన్. ముస్లిం చెప్పాలంటే ముస్లింకి మించి మోమిన్ అని ఉంటుంది. మోమిన్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. యోగి అంటే మోమిన్ అనే అర్థం కూడా వస్తుంది. అట్టివారు మనోబుద్ధులకు అతీతుడును, ఇక్కడ దైవం యొక్క లక్షణాలు వస్తున్నాయి చూడండి. సర్వవ్యాపియును అంటే, సర్వవ్యాపి అంటే ఎందుగలడు అందులేడని సందేహము లేదు, ఎందందు వెతుకుని అందందే గలడు అని చెప్పే శ్లోకం ఉంటుంది. అది దైవం యొక్క శక్తి, దైవం యొక్క జ్ఞానం ప్రతి జీవిని ఆవరించుకొని ఉంది, ఆవరించుకొని పనిచేస్తూ ఉంది, మానవుడికి ఉపయోగపడుతూ ఉంది. రూపపరంగా కాదు, జ్ఞానము శక్తి మాత్రమే ఆవరించి ఉన్నాయి. ఆయన రూపం ఆ ఆకాశాలపైన ఆ స్వర్గంలో ఆయన యొక్క రూపం ఉంది. ఆయన కోటి సూర్యుల తేజోమయుడు. ఆయన ఎవరు ఇంతవరకు చూడలేదు. మరణం తర్వాత యోగులు, పుణ్యాత్ములు, జ్ఞానులు మాత్రమే ఆయన దర్శనం పొందుతారని భగవద్గీత క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ సర్వవ్యాపి అంటే అర్థం వచ్చింది. అనిర్వచనీయమైన స్వరూపము గలవాడును, అనిర్వచనం ఇట్లదని నిర్వచించటానికి చెప్పటానికి వీలు కాని స్వరూపమైంది. కూటస్థుడను నిత్యుడును, చూడండి నిత్యుడు అంతా ఆయనలోనే ఇమిడిపోయింది.
కూటస్థుడంటే ఇంకా వివరణ తర్వాత తెలుసుకుందాం. నిత్యుడు అంటే భూమి ఆకాశాలను పుట్టించకముందు ఆయన ఉన్నాడు, భూమి ఆకాశాలు అంతం చేసిన తర్వాత కూడా ఆయన ఉంటాడు. ప్రతి మనిషి చేసిన కర్మల లెక్క, వారి పాపాలకి శిక్ష, పుణ్యాలకి బహుమానం ఇచ్చే రోజుకు కూడా ఆయనే యజమాని. నిశ్చలుడు, అక్కడే ఉంటాడు ఆయన. నిశ్చలుడు అంటే అక్కడి నుంచి కదలడు ఆయన. నిరాకారుడును, భూలోకంలో ఆయన ఆకారం లేదు, ఆకాశాలపైన ఉంది ఆయన ఆకారం. నిరాకారుడు అంటే భూమి మీద నిరాకారం అయింది. నాశరహితుడును, ఆయనకు మరణం లేదు, ఆయన నశింపు లేనివాడు. అయిన సచ్చిదానంద ఘన పరబ్రహ్మయందే నిరంతరము ఏకీభావ స్థితులై ధ్యానము చేయుచు భక్తితో భజించుచు భజించువారు ఆ పరబ్రహ్మమునే పొందుదురు అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ఎంత గొప్పగా ఉందండి. అయితే ఇక 5వ శ్లోకంలో చూద్దాం. కానీ ఇక్కడ చెప్తున్నాడు, సరే అరబీ శ్లోకాలు తర్వాత చదువుదాం మనం. కానీ సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమునందు ఆసక్త చిత్తులైన వారు తత్ప్రాప్తికై చేయు సాధన మిక్కిలి శ్రమతో కూడినది. ఏలననా అది శ్రమతో ఏకాగ్రతతోని నిరాకార పరబ్రహ్మని ఆరాధించాలి, అది శ్రమతో కూడుకున్నదని, తేలికగా ఉందని దేహాభిమానులకు అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యమే. ఎవరైతే ఆకారాన్ని, దేహాభిమానులంటే ఆకారాన్ని ఆరాధిస్తారో వారికి ఆ అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యమే. అవ్యక్త అంటే కంటికి కానరాని ఆ పరబ్రహ్మ యొక్క ప్రాప్తి కష్టసాధ్యమే అని చెప్తున్నాడు. ఇంకా చాలా ఉన్నాయి. ఈ రెండు శ్లోకాలతోనే జడ్జిమెంట్ ఇవ్వటానికి ఎవరు కూడా దయచేసి అది జడ్జిమెంట్ అనుకోవద్దు. ఇంకా ఉంది. నన్ను ఆరాధించేవారు నన్నే పొందుతారు, మరి భూతములను ఆరాధించేవారు భూతములనే పొందుతారు, దేవతలను ఆరాధించేవారు దేవతలనే పొందుతారు, దేవతల్ని భూతాలను ఆరాధించేవారు చచ్చి బతికే లోకంలో మళ్ళీ జన్మలు చచ్చి బతికే లోకంలో వాళ్ళు ఉంటారు. నన్ను పొందిన వారికి పునర్జన్మ ఉండదని చెప్పి క్లియర్గా తెలియజేస్తాడు. అది కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడే ఉంది ఆ శ్లోకం కూడా. ఇంకా ముందు ముందు చాలా శ్లోకాలు వివరణ తెలుసుకుందాం. మనం ఏ భక్తి చేయదలిచామో, ఎందుకు చేయదలిచామో, అందరూ భక్తి పరులే. 100కి 95% భక్తి పరులే. ఒక 5% 4% నాస్తికులు ఉన్నారు. 5, 4 అని కూడా చెప్పలేము. 2-3%, 1-2% నాస్తికులు ఉన్నారు. కానీ అందరూ భక్తి పరులే అన్నప్పుడు సమాజంలో శాంతి ఉండాలా అశాంతి ఉండాలంటే శాంతి ఉండాలి, కానీ అశాంతి ఉంది. ఎక్కడికెక్కడికి దుర్మార్గాలు, అన్యాయాలు, మరి దోపిడీలు, అత్యాచారాలు, సమాజం ఘోరమైనటువంటి చెడుల వైపు వేగంగా పరిగెత్తుతూ ఉంది. అలా వేగంగా పరిగెత్తడానికి ఒకే ఒక కారణం, మనల్ని ఇంత 97%, 98% భక్తులు అయ్యి ఉండి కూడా ఆ భక్తి వలన లాభం ఎంత పొందాలో అంత పొందకపోవటం వల్ల, దైవానుగ్రహం అంత పొందకపోవటం వల్ల స్పీడుగా చెడుల వైపు పరిగెత్తుతుంది. లోకంలో ఉన్నటువంటి మనుషులు పరిగెత్తుతూ ఉన్నారు. వారిని సంస్కరించే బాధ్యత మన అందరిది. అన్ని గ్రంథాల ద్వారా అందరిది. ఎవరి గ్రంథం ప్రతి వర్గము తన వద్ద ఉన్న దానితో ఆనందపరవశమైనదని చెప్పి దైవం చివరి దైవ గ్రంథంలో తెలియజేశాడు. అలా ఏ వర్గం దగ్గరున్న ఆ గ్రంథం అది ఉత్తమంగా సంస్కరించడానికి వారికి ఉపయోగపడుతుంది. దైవ భీతి, దైవం యొక్క అనుగ్రహం పొందటానికి, దైవం ఎవరో తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది అని చెప్పి చివరి దైవ గ్రంథం ద్వారా దైవం తెలియజేయడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. నువ్వు ముస్లిం అయి ఉండి నువ్వెందుకు భగవద్గీత చెప్తున్నావు అని చెప్పి అడిగే వాళ్ళు ఉన్నారు. నీలో ఏమైనా స్వార్థం ఉందా? దీంట్లో ఏమైనా తప్పులు ఎత్తుకుతావా? తప్పులు ఎత్తుకువారు తమ తప్పులు ఎరుగరు. తప్పులు ఎతకకుండా నిస్వార్థంగా దీనిలో ఉన్న జ్ఞానాన్ని నేను తెలుసుకొని మీకు అందించడమే నా ముఖ్యమైనటువంటి బాధ్యత. ఇది ఖురాన్ ద్వారా ఈ బాధ్యతని దైవం నాకు తెలియజేశాడు. ఖురాన్లో 2వ అధ్యాయం 121 వచనంలో ప్రతి జాతిలోనూ గ్రంథాన్ని ఇచ్చాను, వారి దగ్గర ఉన్న గ్రంథాన్ని వారు చదవాల్సిన విధంగా చదివితే ఈ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ వారికి అర్థమైద్ది అని చెప్పి చెప్పడం జరిగింది. అదే కాదు, ఏ దేశానికైనా ఏ పట్టణానికైనా ప్రవక్తని కానీ గ్రంథాన్ని కానీ పంపించకుండా ఆ జాతిని శిక్షించును, ఆ దేశాన్ని శిక్షించును అని చెప్పి దైవం తెలియజేయడం జరిగింది. మరి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చారు, చివరి గ్రంథం దివ్య ఖురాన్ వచ్చేసింది, ఇంకొక ప్రవక్త రాడు, ఇంకో గ్రంథం రాదు. మరి అతిపెద్ద మన భారత జాతికి వచ్చిన గ్రంథాలేవి, వచ్చిన ప్రవక్తలు ఎవరు అని చెప్పే బాధ్యత ముస్లిం పండితులపై ఉంది. అది వారు విస్మరించారా, లేకుంటే ఇప్పటికైనా మేల్కొని ఇది ప్రతి జాతిలోనూ ప్రవక్తలు వచ్చారు, గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు వచ్చాయని చెప్పి ధృవీకరించి పూర్వ గ్రంథాల్లో ఉన్న సత్యాన్ని ధృవీకరించడానికే ఈ చివరి దైవ గ్రంథం వచ్చిందని చెప్పిన మాటని ఇప్పటికైనా ముస్లిం పండితులు దానిని ఉత్తమంగా దాంట్లో ఉన్నటువంటి విధానాన్ని తెలియజేస్తారా తెలియజేయరా అనేది వారిపై బాధ్యత అయి ఉంది. ఆ బాధ్యతని విస్మరిస్తే దైవ శిక్షయే వారి మీద రావటానికి సిద్ధంగా దైవం తయారు చేసి ఉంచాడని తెలియజేస్తూ, నిష్పక్షపాతంగా నిస్వార్థంగా దీనిలో ఉన్న జ్ఞానాన్ని మనం పరిశీలిద్దాం, తెలుసుకుందాం, నేర్పుదాం, అందరి నేర్చుకుందాం, నేర్పుదాం. ఎందుకంటే అతి రహస్యమైనటువంటి గీతోపదేశం ఎవరైతే ఇతరులకు ఉపదేశిస్తారో వారు నాకు అత్యంత ఇష్టులు అని చెప్పి 18వ అధ్యాయంలో మోక్ష సన్యాస యోగంలో ఆ అక్షర పరబ్రహ్మ సర్వేశ్వరుడు, ఆ భగవంతుడు, ఆ దైవం తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇది ఇష్టంగా తెలుసుకొని ఇష్టంగా అందరికీ తెలియజేద్దాం. ఓకే, జై హింద్.